ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధికి ఆర్తులు భక్తులే కాకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని పరీక్షించాలని వచ్చేవాళ్ళు కూడా ఉండేవారు. భక్త సంరక్షణార్థం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రాజుపాలెంలో విడిది చేసి ఉన్నారు. అక్కడకు శ్రీ స్వామివారిని పరీక్షించాలని పొట్టి రామరాజు, మాలి నరసయ్య అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తారో గమనించాలి అని నిర్ణయించుకుని శ్రీ స్వామివారి సన్నిధికి వచ్చారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని గమనిస్తూ దూరంగా అలా నిల్చొని ఉన్నారు. అర్ధరాత్రి టైంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి నిత్య అనుష్ఠానముకు పెన్నా నది దిశగా వెళ్ళారు. వీరిద్దరూ శ్రీ స్వామివారిని గమనిస్తున్నారు కదా, స్వామివారి వెంటే వెంబడిస్తూ వెళ్ళారు. చెట్ల భగవాన్ వెంకయ్య స్వామి వారికి కనబడకుండా వీరు చెట్ల చాటు నుంచి వెళ్ళారు. వాళ్ళు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తమని చూడలేదు అని వాళ్ళు అనుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సర్వజ్ఞత గురించి వాళ్ళకి తెలియదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు నది దగ్గరకు వెళ్ళారు. తన పై పైపంచ స్వామివారు తన పైపంచ తీసి నీటిపైన ఆసనములా వేసుకున్నారు. ఆ ఆసనం పైన కూర్చొని ధ్యానస్థులయ్యారు. ఈ దృశ్యాన్ని వారు చెట్ల చాటు నుంచి, ఈ మాలి నరసయ్య పొట్టి రామరాజు చెట్ల చాటు నుంచి చూస్తున్నారు కదా, ఈ పంచె పైన ధ్యానస్థులు అవడం ఏమిటి అని వీరికి ఒక్కసారికి ఆశ్చర్యమైంది, అవాక్కయ్యారు. అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సాక్షాత్ భగవత్ స్వరూపులు, వారిని మనం పరీక్షిస్తున్నాము, ఇలా చేస్తున్న పని మహా అపరాధమని వారికి అప్పుడే పశ్చాత్తాపం కలిగింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని క్షమాపణ వేడుదామని నిర్ణయించుకున్నారు. మరునాడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వెళ్ళారు. వాళ్ళేమీ చెప్పకుండానే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, అయ్యా మీ అనుమానం తీరిందా అన్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అన్న ఆ ఒక్క మాటతో ఈ పొట్టి రామరాజు మాలి నరసయ్యకు తమ తప్పిదమేమిటో తెలిసింది. వాళ్ళిద్దరూ పశ్చాత్తాపంతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని క్షమాభిక్ష వేడుకున్నారు. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శత్రువులను కూడా మేలు చేసే తత్వం, అదే అవధూత తత్వం. వారిని పో మాలి నరసయ్య, పొట్టి రామరాజు వారిని ఆశీర్వదించి స్వామివారు పంపారు. ఓం నారాయణ ఆది నారాయణ.